శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని నూట పదమూడు, చాందోగ్యోపనిషత్తు తర్వాయి భాగం. తృతీయ ప్రపాఠకం అష్టాదశ ఖండంలో మనోబ్రహ్మత్యుపాసితే తదాత్మా మదాదిదైవతమాకాశో బ్రహ్మా తుభ్యం ఆదిష్టం భవిద్యత్యాత్మం చాదిదైవతం చ. మానవుడి మనస్సే పరబ్రహ్మ స్వరూపము. అందుచేత దేహంలో ఉన్న మనసునే ధ్యానించాలి. ఆ తర్వాత ఇతర దేవతల గురించి ధ్యానించాలి. దేవతలంతా సంతోషించేట్టుగా ఆ దేవతలని, దేహాన్ని కూడా ధ్యానించాలి. ఈ మనస్సు అనే పరబ్రహ్మకు నాలుగు పాదాలుంటాయి. వాగేంద్రియం అనగా వాక్కు అనేది ఒక పాదం, ప్రాణం అనేది రెండో పాదం, నేత్రం అనగా కళ్ళు అనేవి మూడో పాదం, శ్రోత్రం అనగా చెవి అనేది నాలుగో పాదం. ఈ నాలుగు పాదాలు శరీరానికి సంబంధించినవి. దేవతలకు సంబంధించిన మరొక నాలుగు పాదాలున్నాయి. అవి అగ్ని మొదటి పాదం, వాయువు రెండో పాదం, ఆదిత్యుడు మూడో పాదం, దిక్కులు నాలుగో పాదం. ఈ విధంగా దేహానికి దేవతలకు సంబంధించిన రెండు ధ్యానాలు జరుగుతూ ఉంటాయి. పరబ్రహ్మ నాలుగు పాదాలలో మొదటిదైన వాగేంద్రియానికి అగ్ని అనగా దేవతకు సంబంధించిన పాదము తన ప్రకాశంతో వెలుగును, వేడిని ప్రసాదిస్తోంది. రెండవ పాదం ప్రాణానికి వాయువు యొక్క చైతన్యంతో కాంతిని, వేడిని ఇస్తోంది. మూడవ పాదం నేత్రానికి సూర్యుని యొక్క తేజస్సుతో ప్రకాశము, చైతన్యమును కలుగుతున్నాయి. నాలుగవ పాదం శ్రోత్రం దిక్కు యొక్క చైతన్యంతో ప్రకాశాన్ని పొందుతుంది. తృతీయ ప్రపాఠకం ఏకోన వింశతి ఖండంలో ఆదిత్యో బ్రహ్మత్యాదేశస్తస్యోపవ్యాఖ్యాన మసదే వేదమగ్ర అసీత్. కనిపించే ఆదిత్యుడు సాక్షాత్తు పరబ్రహ్మని ఆదేశము. మిగిలిన విషయాలన్నీ కేవలము వ్యాఖ్యానాలే. తత్సదాసి తత్సమభవ తద్దానం నిరవర్తత తత్సంవత్సరస్య మాత్రామసేత తన్నిరబధ్యతే అండకపాలే రజతం చ సువర్ణం చ భవతాం.
సృష్టి ప్రారంభానికి ముందు భూమి అవ్యక్తంగా ఉంది. సృష్టి ప్రారంభమైన తర్వాత భూమి వెలిసింది. మొదట ప్రాణము లేని అసత్తుగా ఉంది. అది క్రమంగా సత్ ప్రాణంగా మారిందని చెప్పబడింది. తరువాత నిరాకార శక్తి అంకురించింది. దానిలోంచి అండం వెలువడింది. ఒక ఏడాది తర్వాత ఆ అండం పగిలి రెండై వెండిగా కనిపించేదంతా మొదటిది పృథ్వీగాను, బంగారంగాను ఉన్న రెండవది ద్యులోకంగాను మారిందని సృష్టి క్రమాన్ని వివరించారు. ఇక అండంలో బాహ్యంగా కనిపిస్తున్న భాగాలు పర్వతాలు కాగా వాటి మధ్యలో మేఘాలు వ్యాపించాయి. సరస్సులుగా కనిపించే భాగాలన్నీ నదులు, అండం అడుగు భాగమంతా సముద్రం. అందులోంచి ఆదిత్యుడు అనగా పరబ్రహ్మ ఉత్పన్నుడయ్యాడు. అందుకే సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు, అస్తమిస్తున్నప్పుడు అన్ని రకాల శబ్దాలు వినిపిస్తాయి. అతడే బ్రహ్మ అని అతన్ని కొలిచిన వారు సుఖపడతారని చెప్పబడింది. ఈ ప్రపాఠకములో తెలియబరిచిన విషయాలను తరచి చూస్తే దీన్ని సంపూర్ణ ఆదిత్యోపాసన పర్వంగా చెప్పుకోవచ్చు. ఈ మధు విద్య కాలక్రమేణా మరుగున పడిపోయి వాటి సమగ్రమైన ఉపాసనా విధానం సాధకులకు అందకుండా పోయింది. అయినా సూర్యకిరణాల ద్వారా సప్తవర్ణ చికిత్సా విధానం ఇప్పటికీ మన దేశంలోని కొన్ని ప్రదేశాలలో వాడుకలో ఉంది. యోగి అచ్యుతులు రెండున్నర సంవత్సరాల పాటు మన దేశ అభ్యున్నతికై సూర్యోపాసన చేసినట్లు ఆశ్రమ రికార్డుల్లో ఉంది. ఈ విధంగా తృతీయ ప్రపాఠకం ముగిసింది. వచ్చే భాగంలో నాలుగవ ప్రపాఠకంలో చాలా ఉత్సుకత కలిగించే జనాశ్రుతి, రైవకుడు, రైవకుడు బోధించిన సంవర్గ విద్య మొదలైన చాలా విషయాలు ఉంటాయి. సశేషం. శుభం భూయాత్.